ఎమ్మెల్యేల అనర్హతపై రాష్ట్ర అత్యున్నత ధర్మాసనం ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నట్లు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి తెలిపారు. 10 మంది ఎమ్మెల్యేల మీద స్పీకర్ వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హైకోర్టు తీర్పు చారిత్రకమైన తీర్పని అధికార పార్టీకి చెంపపెట్టు వంటిదన్నారు. పార్టీ ఫిరాయింపులు చట్టవిరుద్ధమన్న విషయాన్ని ఇప్పటికే ధర్మాసనం స్పష్టం చేసిందన్నారు. హైకోర్టు తీరును స్వాగతిస్తున్నట్లు కాంగ్రెస్ నేత పొన్నం ప్రభాకర్ చెబుతున్నారని, స్వాగతించడం మాత్రమే కాదు అమలు చేయాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ నేతలపై ఉందన్నారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వారి ఇళ్ల ముందు చావుడప్పు కొట్టాలని పిలుపునిచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు పార్టీ ఫిరాయింపులను ఎందుకు ప్రోత్సహిస్తున్నారని ప్రశ్నించారు. పార్టీ ఫిరాయించిన వ్యక్తిని సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా నియమించడాన్ని కూడా మహేశ్వర్ రెడ్డి తప్పుబట్టారు.
తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎమ్మెల్యేల ఫిరాయింపు ఇది చట్టవిరుద్ధమని, ఎమ్మెల్యేల ఫిరాయింపు ఉల్లంఘన ఖచ్చితంగా 4 వారాల లోపల చర్య తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తున్నది. ఈ అంశాన్ని ఒక మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు స్వాగతించడం నేను పొన్నం ప్రభాకర్ గారికి సూచిస్తా ఉన్నాను. దయచేసి మీ ముఖ్యమంత్రి గారికి మరియు మీ ఖర్గే గారికి కూడా మీరు ఈ అంశాన్ని సూచిస్తూ, మరి ఇది స్వాగతించడమే కాదు, వెంటనే అమలు పరిచే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.